రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఈ బండి eicher 380, ఇది హై టార్క్ రిజర్వ్ ఇంజన్ అంటారు దీన్ని. మనం ఏడన్నా బురద దిగబడ్డప్పుడు దానంతట అదే మోషన్ అందుకుంటుంది, ఉరుకుతూ ఉంటుంది. eicher 380 tractor అద్భుతంగా పనిచేస్తుంది ఇది బురదలల్లా. పడ్లింగ్ స్పెషల్ ట్రాక్టర్ కూడా. ఈ బండి 2021 మోడల్ మన దగ్గరకు వచ్చింది. సూర్యాపేట జాండీ ట్రాక్టర్ షోరూంలో ఉన్నది ఇప్పుడు ఇది. ఈ బండి కావాల్సిన వారు సూర్యాపేట జాండీ ట్రాక్టర్ షోరూమ్కి రండి. ఈ బండి మీకు తక్కువ రేట్లోనే లభిస్తుంది, అతి తక్కువ రేట్లో లభిస్తుంది, ఊహించినంత రేట్లో లభిస్తుంది మీకు. ఇక్కడికి వచ్చి మాట్లాడండి. మీ వీడియో దీంట్లో మా వీడియోలో చెప్పలేను, దయచేసి ఏమనుకోవద్దు. షోరూమ్కి రండి, షోరూంలో రండి. షోరూంలో సైదుల మేనేజర్ ఉంటాడు, ఎస్ఎం వెంకన్న గారు ఉంటారు. ఎవరున్నా సరే మీరు మాట్లాడవచ్చు దీన్ని. eicher 380 front portion బాగుంది. బండ్లు అసలు రిపేర్ లేదండి, నేను నడిపి చూసిన ఇప్పుడే. బండ్ల మాత్రం 5 పైసల బిల్ల రిపేర్ లేదు. సెల్ఫ్ కండిషన్ బండి ఇది. ఈ చూసిన తర్వాత కావాల్సిన వారు దీనికన్నా ముందు వీడియోలో నెంబర్ పెట్టినా మీకు సైదుల మేనేజర్ది, ఆ మేనేజర్కి కాల్ చేయొచ్చు, లేదా నాకైనా ఫోన్ చేయండి, నేనైనా మాట్లాడతాను మీకు. నా నెంబర్ 8499950999. దయచేసి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.